ఒక్క పాటతో ఆతో మొదలు పెడితే, పాట ఏదైనా ఆతో స్టార్ట్ చేస్తే తర్వాత వీళ్ళు అందుకోవాలి. ఎవరైతే పాజ్ అవుతారో వాళ్ళు లూజ్ అవుతారు. మరి ఆడజాతి వర్సెస్ మగ జాతి అని మాట్లాడుతున్నాం కాబట్టి శరణ్య ఫస్ట్ మీరు లీడ్ చేస్తే.
తట్టుకోగలుగుతారా?
తట్టుకుంటారు, తప్పదు.
ఓకే. అందాలలో అహో మహోదయం, భూలోకమే మహోదయం. సారీ, లిరిక్స్ పోయింది.
మా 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 శ్రీ విష్ణు గారు మా వచ్చింది, కమాన్ ట్రై చేయొచ్చు.
మామ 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 మా పాడండి.
సార్ లైన్ చెప్పారా పాట పాడారా?
మేము అలాగే పాడతామండి.
పిలిచినట్టు ఎవరు మా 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 అన్నారు సార్. రెండు లైన్లు కనీసం ప్లీజ్.
తర్వాత ఏంటి నాకు తెలియదు. ఏమే ఏమే బామ.
ఓకే, సో నెక్స్ట్ మళ్ళీ మానే, మళ్ళీ మానే ఇచ్చారండి. కమాన్ క్విక్గా. రితు గారు ప్లీజ్ మీరు కూడా పాడొచ్చండి ప్లీజ్, పర్లే లిరిక్స్లో ఏమైనా తప్పులున్నా మేము అడ్జస్ట్ అవుతాం మాతోని. ఎవరైనా హెల్ప్ కూడా తీసుకోవచ్చు. కమాన్ కంటిన్యూ. దక్ష గారు మా
వీళ్ళిద్దరు నా మీద వదిలేశారు.
సరే మీరేమైనా హెల్ప్ చేద్దాం అనుకున్నారు, పర్లేదు కంటిన్యూ చేయండి మా.
అరే మా
ఓకే, సో మీ వాయిస్ అదిరిపోయింది ఇక్కడి నుంచి అబ్బా. ఎస్, మీరు హెల్ప్ చేస్తారా?
మళ్ళీ ఎలారా మాలికలారా మౌనముగా ఉన్నారా.
SWAG అంటే ఇది, అదనమాట సంగతి. ఓకే, సో మొత్తానికి లాస్ట్ మా ఇచ్చారా? ఓకే, మళ్ళీ మా వచ్చింది శ్రీ విష్ణు గారు. ఈసారి ఏమంటారు?
రా అండి.
రా వచ్చిందా? ఓకే సారీ, రా అండి లాస్ట్లో, సారీ.
రంబా హో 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 ఓ ఓ ఓ ఓ తెలుసు కదా. హో హో
హో ఏంటి సార్?
హ హ హి
హా హా హా
హాయ్ రా హాయ్ రా హాయ్ రబ్బా, హాయ్ రా హాయ్ రా హాయ్ రబ్బా బా.
హా 1 2 3 4 5 6.
బావలు. ఫోర్త్కి సయ్యా.
Yeah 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 yeah
yeah.
యాయిరే యాయిరే
yeah యాయిరే యాయిరే
జోర్ లగా కే నాచో రే.
రే. కరెక్ట్. రా సార్, రా విష్ణు గారు, రా
రేనా చూడు రేనా చూడు, పొట్టిగున్న హైటు చూడు, రంగు ఉన్న కళ్ళు చూడ రా రా.
రా నా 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 రా. 1 2 3.
రాను రానంటూది చిన్నదో చిన్నదో.
రాములోరి గుడికొచ్చే సిన్నదో సిన్నది.
దా
దానిమ్మ తోటలోకి చెప్పవే ఆటు నాటు మాటు పాట.
టా పాడండి సార్ ఏదోటి. ఓకే మీరే ఈసారి శరణ్య. టా పాట చెప్పండి.
టపు టపు టపోరి కన్యాకుమారి, టపు టపు టపోరి నా టక్కు టమారి.
కరెక్ట్ సార్. మళ్ళీ రా వచ్చింది ఈసారి. ఏ బావలసయ్య, రామ్మ చిలకమ్మ ఇవి తప్పించి ఇంకేం లేవా? ఓకే సరే శ్రీ విష్ణు గారు.
రంజ్ భలే రాంచల రమ్మంది వెనకెనక్క.
అర్రే ఇచ్చిపడేట్లే మామూలుగా కాదు. కా ఈసారి లేడీస్ కా కాదు, మీకోసం ఇక్కడ ఆడియన్స్ కూడా హెల్ప్ చేస్తున్నారు. 1 2
అయిపోయింది అయిపోయింది.
కేవ్ కేకాష్.
ఓ కా
ఏంటి లేడీస్ సినిమా పేర్లు చెప్తున్నారు పాటలు పాడమంటే?
సార్ మీరు స్టార్టింగ్లో మీరు కూడా ఒక పదం చెప్పారు కదా సార్, మరి అలా 2 లైన్స్లో అలా కలిపేశారు మా వాళ్ళు కూడా.
ఓ లైక్ దట్టా.
ఇన్స్పైర్ లైక్ దట్టే. ఓకే కేవు కేకా అంట, మళ్ళీ కానే వచ్చింది మీకు.
ఇప్పుడు ఏంటి నగ్గితే ఏంటి, గెలిస్తే నగ్గితే మాకు ఏమైనా ఇస్తున్నారా? అది చెప్పు.
లేదు లేదు, ఎవరు గెలిస్తే వాళ్ళు. Come on, you can still try. కా
ట్రై. ఓ ఓ ఓ ఓ ఇంగ్లీష్ పాట పాడండి. ఓ
ఓ ఓ
3 2 1 I.
వస్తే Ramulamma.
ఒసై రాములమ్మ సినిమా టైటిల్ ఏమన్నా, పాట ఏమన్నా ఉందా దాని తర్వాత?
అది ఓ ఓ ఓ
5 లెక్క పెడతా. 5 4
ఓ
3
ఓ
3 2
ఓరోరి యోగి,
1.
ఓరోరి యోగి.
ఓకే సరే, మొత్తానికి ఇలా దీన్ని మేము ముగిస్తూ మొత్తానికి ఒక ఇంట్రెస్టింగ్ కాంపిటీషన్ అయితే ఇక్కడ నడిచింది కాబట్టి ఇద్దరు విజేతలే అని డిక్లేర్ చేస్తూ హ్యాపీ కదా?
Thank you, thank you.
ఇద్దరు హ్యాపీ కదా? అమ్మయ్య, thank you so much అండి. దీన్ని ఇంతటితో ముగిస్తున్నాను. చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ముందుకు తీసుకువెళ్ళారు. ఇది ఇలా తీసుకువెళ్తూ ఉంటే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుందని మాకైతే అర్థమైపోయింది. So without any delay.